తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ఆదేశాల మేరకు ongole 29వ డివిజన్లో పెద్దిశెట్టి చంద్ర వరలక్ష్మి ఆధ్వర్యంలో 43 వసంతాల టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అన్న నందమూరి తారక రామారావు చిత్రపటానికి నివాళులు అర్పించి జెండా ఎగురవేసి అనంతరం కేక్ కట్ చేసి డివిజన్లో తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు షైని, గుంజి విజయలక్ష్మి, ఎండ్లూరి నాగేశ్వరరావు, డీలక్స్ మస్తాన్, ఆటో మస్తాన్, సయ్యద్ రబ్బానీ, షేక్ సుభానీ, పోతంశెట్టి దుర్గాప్రసాద్, పోతంశెట్టి ఈశ్వర్, పోతంశెట్టి శ్రీనివాసరావు, నగర పార్టీ ఉపాధ్యక్షుడు కసుకుర్తి అంకరాజు, మేరీ రత్నకుమారి, 28వ డివిజన్ అధ్యక్షులు కత్తుల శివశంకర్, తోట శ్రీధర్, తోట నారాయణ, ముత్యాల రమణమ్మ, పాపిశెట్టి శంకరమ్మ, అయినాబత్తిన నాగలక్ష్మి, గోపిశెట్టి వరలక్ష్మి, నాగలింగేశ్వరరావు, షేక్ కాళేశ, షేక్ సర్దార్, చెన్ను ప్రసాద్, రాయల వెంకట్రావు, పాపిశెట్టి బాబీ, కండ్లగుంట మస్తాన్ బాబు, పాపిశెట్టి సుబ్బారావు, నున్న రామాంజనేయులు, బేతిరెడ్డి సాయి మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం.
Slogan sir.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
జై పౌలు.
వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ రావు గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నిదానంతో మన అన్న నందమూరి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఈ రోజుకి 43 సంవత్సరాలు కావడంతో ఈ ప్రతి డివిజన్లో మేము 29వ డివిజన్లో జెండా ఆవిష్కరణ చేయడం, అన్న ఎన్టీఆర్కి నివాళులు అర్పించుకోవడం, కేక్ కట్ చేయడం జరిగింది. నందమూరి తారక రామారావు గారు ఒకే ఆశయంతో తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆ తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాత మన ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆశయాలకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా ప్రతి ఒక్కటి చేసుకుంటూ తెలుగుదేశం పార్టీని బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ప్రతి ఒక్కరికి అండగా ఉండే విధంగా తీసుకొని వస్తూ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా తెలుగుదేశం పార్టీని నడుపుతున్నారు. ఇదే విధంగా ముందు ముందు కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఒక చరిత్రలో నిలిచిపోయే పార్టీగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ 43వ ఆవిష్కరణ దినోత్సవం కాకుండా ముందు ముందు ఎన్నో ఆవిష్కరణ దినోత్సవాలు చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే విధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడే పథకాలన్నీ అమలు చేయడం మొదలవుతుంది. ఈ 4 సంవత్సరాల్లో ఇంకా అన్ని పథకాలు అమల్లో చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ 29వ డివిజన్ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
43వ ఆవిర్భావం అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించే డేట్కి 43 సంవత్సరాలు. ఈరోజు ఆంధ్ర తెలంగాణలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ ఈరోజు ఒక పండగలాగా జరుపుకుంటున్నారు. అలాగే ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ గారు అన్నగారు మరియు ongole శాసనసభ్యులు జనార్దన్ అన్నగారు ఆదేశాల మేరకు ఈరోజు 29వ డివిజన్లో ఈ పండగ పార్టీ ఆవిష్కరణ, జెండా ఆవిష్కరణ చేసుకుంటున్నాము. డివిజన్ అధ్యక్షులు చంద్ర గారు, వరమ్మ గారు, వాళ్ళ కమిటీ బృందం అందరికీ నా తరపున అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ongole శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు మనం 29వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావం ప్రోగ్రాం జరుపుకుంటున్నాము.
ఈ పార్టీ స్థాపించి అన్న ఎన్టీఆర్ గారు 43 సంవత్సరాలైంది. 43 సంవత్సరాలే కాదు, తెలుగుదేశం పార్టీ అంటే చరిత్ర ఉన్నంత వరకు 400 ఏళ్ళైనా గట్టిగా ఉండేటువంటి ఒక గొప్ప ఏకైక పార్టీ ఏదంటే అది తెలుగుదేశం పార్టీ అని చెప్పుకోవాలి. పేద ప్రజలందరికీ అండగా ఉండేది ఒక తెలుగుదేశం పార్టీ. ఆనాటి నుంచి ఈనాటి దాకా అన్న ఎన్టీఆర్ స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ఎక్కడా కూడా పార్టీ అనేది ఎక్కడా బీటలు వారకుండా ఖచ్చితంగా ఒక క్రమబద్ధంతో, ఒక మంచి నాయకత్వంతో, అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా పేద ప్రజలందరికీ సేవ చేస్తూ ఇప్పటికి కూడా పార్టీ స్థాపించి 43 సంవత్సరాలైనా కానీ పార్టీ ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా కూడా ప్రజలకు అండదండగా ఉంటుంది. అలాగే ఇక్కడ మన దామచర్ల జనార్దన్ అన్న గారు కూడా ongole నియోజకవర్గంలో చూసుకుంటే మళ్ళీ కూడా అభివృద్ధిని స్టార్ట్ చేశారు. ఇప్పటికే చాలా టౌన్ వైడ్ చూసుకున్నా కానీ, పల్లెటూరులో చూసుకున్నా కానీ రోడ్ల పనులు కానీ మరమ్మతులు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి పార్టీకు మేమందరం కూడా పార్టీలో ఉన్న కార్యకర్తలు అయితేమి, నాయకులు అయితేమి మేమందరం ఎంతో గర్వంగా గర్వించదగ్గుతున్నాం ఇలాంటి ఒక తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు. అందరికీ నమస్కారం.
అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి ఇప్పటికీ 43 సంవత్సరాలు అయింది. అన్న ఎన్టీ రామారావు గారు బడుగు బలహీన వర్గాల కోసం ఆ రోజున 43 సంవత్సరాల క్రితం ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టడం, దాన్ని అంచెలంచెలా ఎదుర్కొంటూ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యి ఎన్నో విధాలుగా సంక్షేమం అంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు పెట్టిన పథకాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంచెలంచెలుగా ఎదుర్కొంటూ వేల రూపాయలు, వేల కోట్లు ప్రజలకి ఇస్తూ ఆ సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు విధాలుగా నడుపుతున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇక్కడ మా దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యేగా ఉండి గతంలో 2014 నుంచి 19 దాకా చేశారు. అభివృద్ధి అంటే పరుగులు పెట్టించిన వ్యక్తి దామచర్ల జనార్దన్ గారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు 24లో గెలిచి అభివృద్ధిని ఎన్ని విధాలుగా తీసుకెళ్తున్నాడు, ప్రజల కోసమే పాటుపడుతున్న వ్యక్తి మా జనార్దన్ గారు, మా దామచర్ల జనార్దన్ గారు. దానివల్ల ఈ ఇప్పుడు 43 సంవత్సరాలు మేము పండుగ జరుపుకుంటున్నాము. ఈ పండుగ సందర్భాన మా డివిజన్లో 29వ డివిజన్లో మా నాయకులందరూ ఒంగోలులో ప్రతి ఒక్క డివిజన్లో ఈ జెండా ఆవిష్కరణ జరుగుతుంది. ఈ పండుగ వాతావరణం చేసుకుంటున్నాము. ఇక్కడ నేను 29వ డివిజన్కి వచ్చాను. ఈ డివిజన్లో మా నాయకులు, మా చంద్ర గారు కానీ, అధ్యక్షులు కానీ, మా వరం కానీ, మా లక్ష్మి కానీ, మొత్తం ఈ డివిజన్ నాయకులు మొత్తం అందరూ కలిసి మంచి వాతావరణం, మంచి పండగ ఆహ్లాదకరంగా చేసుకుంటూ ఇక్కడి నుంచి అందరం కలిసి తెలుగుదేశం పార్టీకి కార్యాలయానికి వెళ్తున్నాం. అందరికీ నమస్కారాలు.
దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని భావించి ప్రజాశ్రేయస్సుకై పార్టీ పెట్టిన తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దామచర్ల జనార్దన్ అన్న గారు ఎమ్మెల్యే మన శాసనసభ్యులు గారి ఆదేశాల మేరకు 29వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం, పార్టీ దినోత్సవం, 43వ దినోత్సవం, కేక్ కటింగ్లు, అన్ని కార్యక్రమాలు డివిజన్లోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఘనంగా నిర్వహించడం జరిగింది.